సకాలంలో పింఛన్లు రాలేదన్న విషయం తెలుసుకున్న వృద్ధుడు మనస్తాపంతో ఇంటికి వస్తూ మృత్యువాత పడ్డ బొడిచర్ల వెంకటయ్య కుటుంబాన్ని మంగళవారం రాత్రి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి వెంకటగిరి పట్టణంలోని మున్సిపల్ పాలకవర్గ సభ్యులతో కలిసి పరామర్శించి కుటుంబానికి ధైర్యం చెప్పారు. వారి కుటుంబానికి నేదురుమల్లి కుటుంబం ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసానిచ్చారు. వాలంటీర్ల వ్యవస్థ రద్దు కావడంతో రెండు రోజులు పింఛన్లు ఆలస్యమయ్యాయే తప్ప పింఛన్లు ఎవరికి ఇవ్వకపోవడం అనేది ఉండదని అన్నారు. బొడిచర్ల వెంకటయ్య మృతి అందరినీ కలిసివేసిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా గ్రంథాలయ సంస్థ chairperson Donthu Sharada, municipal vice chairman Satarasi Balaiah, ఒకటో వార్డు కౌన్సిలర్ పేనేటి సుబ్బారావు, నాలుగో వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ, ఇరవై మూడవ వార్డు కౌన్సిలర్ ఆటోబాకు శ్రీనివాసులు రెడ్డి, పద్నాలుగవ వార్డు కౌన్సిలర్ ఆది శంకరయ్య, వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ మల్లీరెడ్డి, నాయకులు బంగారుపేట వరలక్ష్మి, సొసైటీ ప్రెసిడెంట్ వలకల కృష్ణయ్య, వెంకటరత్నం రాజు, పలువురు నాయకులు పాల్గొన్నారు.
వెనక్కి వెనక్కి.
ఇరవై మూడు ఇరవై నాలుగు రోజులు ఉన్నాడు. పెన్షన్ కోసం నాకు తెలియదు సార్, వాలంటీర్ వ్యవస్థ చంద్రబాబు నాయుడు అనేసి ఏమని చెప్పింది పెట్టాను కదా, వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు. సరే అని చెప్పి సరే
మా ఇంట్లోనే ఉన్నాడు సార్. ఇరవై మూడు రోజులు నేను మా నాన్న అపురూపంగా అన్ని బాగున్నాడు, బీపీ షుగర్ ఇవన్నీ లేదు సార్.
చేతి చేతి.
ఎంత హ్యాపీగా ఉన్నాడో, ఆనందంగా పెళ్లి కొడుకు మాదిరిగా తెల్ల బట్టలు వేసి నేను బస్సులు ఎక్కించి హాయిగా వచ్చి హ్యాపీగా వచ్చినాడు. ఆడకు పోయే తల్లికి
మూడు గంటలకు వచ్చినాడు సార్.
యా.
సచివాలయంకి ఈరోజు మేము పింఛి మీని అన్నాము.
అదే అసలు ఇక్కడికి వచ్చి ఇవ్వాల్సింది, ఇంటికే వచ్చి.
ఆయనకి అక్కడికే ఎండకి ఆయనకి వచ్చి ఎందుకు ఆయనకి అక్కడే కుప్పకూలిపోయినాడు సార్.
భయపడిపోయారు సార్. ఉదయాంత ఆరు గంటలకు వస్తారు సార్ వాలంటీర్.
ఆయన చాలా బాధేసింది. ఏదో నెల నెల ఆ పింఛన్తోనే బతుకుతారు సార్ ఆయన.
అవును అవును,
ఏదంటే మా ఇంటికి వస్తాడు, ఒక నాలుగు రోజులు ఉంటాడు, మరి పింఛన్ తీసుకుని ఇక్కడ నాలుగు రోజులు బతుకుతాడు సార్ ఆయన. అలాంటి ఆయనకి చాలా అన్యాయం సార్, మాకు చాలా అన్యాయం సార్. పెద్ద బిడ్డలు చాలా, మేము మా నాన్న దిక్కు, పిల్లలకి ఇంకా పెళ్ళిళ్ళు చేసే వాళ్ళు ఉన్నారు, ఎంత పెద్ద దిక్కుగా ఉన్నారు సార్. ఈ ఈ ప్రభుత్వం ఇలా చేసిన వల్ల, మా తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఇలా చేసిన వల్ల మా నాన్న చాలా కోల్పోయినాం సార్.
అదే కదా చంద్రబాబు
మేము చాలా బాధపడుతున్నాం.
ప్రభు- ప్రభు-
మేమైతే
ఈడకి వచ్చి నడిచి వెళ్ళాడు సార్
ప్రభుత్వం మీద
నిన్న
ఆదివారం రోజు.
కక్ష.
మూడు గంటలకు వచ్చాడు సార్.
నిన్నటి నుంచి మేము కోలుకోలేకున్నాం సార్.
సచివాలయం కాడికి వెళ్ళాడు, అయ్యా పెన్షన్ అని అడిగాడు.
మేమైతే
ఇప్పుడు కాదమ్మా, చంద్రబాబు నాయుడు నీకు తెలియదు కదా పెద్దనా, ఈ విధంగా మూడో తేదీ నాలుగో తేదీ ఇస్తారు పెన్షను, ఈ విధంగా వాలంటీర్ రిటర్న్ తీసుకునేసారు, మొబైల్స్ సిమ్స్ అన్ని రిటర్న్ తీసుకునేసారు, నీకు తెలియదు కదా చెప్తున్నాను, నువ్వు రెండు రోజుల తర్వాత రా అన్నారు.
మనవడి పేరు చూడాలని ఆశగా ఉన్నాడు పాప ఆయన.
ఇంటికి వచ్చాడు, మంచిగా తాగాడు, ఇదే బల్ల మీద కూర్చున్నాడు. ఈ విధంగా ఇప్పుడు ఎవరంటే పెన్షను ఈ విధంగా మూడో తేదీ నాలుగో తేదీ ఇస్తారంటున్నాడు.
అక్కడే షాక్ అయిపోయినాడు సార్ ఆయన.
పడుకున్నాడు.
అదే అదే మళ్ళీ వస్తుందా రాదా ఏంటి
నెలకు
రాదని ఆయనకి చాలా అయిపోయినాడు సార్ ఆయన.
వాలంటీర్లు మీకన్నా వాలంటీర్స్ మమేకం అయిపోయింది ఒకటో తేదీ
మేమైతే ఇంకా తట్టుకోలేకున్నాం సార్. బాగా పంపించిన దాన్ని తలకు పోసి నేను నాకే అయితే నేనైతే ఇంకా కోలుకోలేకున్నాను సార్ నేనైతే.
మన ప్రభుత్వం అధికారంలో నుంచి వచ్చి ఆరు గంటలకి వాలంటీరు
తిరుగుతా ఉన్న మనిషి కదా సార్, ప్రభుత్వానికి
అంతే కదా.
వీళ్ళు ముగ్గురు కూతురు.
కుంగిపోయాడు.
అయ్యారు ఇద్దరు కూతుర్లు, ఇంకొక ఆమె లేదు, ఇంకొక ఆమె
ఈమె లాస్ట్ ఆమె,
ఏదైనా చూడండి సార్, వీళ్ళు ఈసారి కానీ మాకు
లేదు.
పెద్ద ఆమె ఎందుకు అమ్మా, ఆ విషయం ఎత్తకూడదు సార్.
ఏదైనా చెప్తే సార్ చేస్తారు సార్ మాకు. సరే సరే సార్, ఏదైనా చూడండి సార్.
మనకి ఏదైనా చేయాలంటే కృష్ణన్న
మేము పేదవారం సార్, ముగ్గురు ఆడబిడ్డలము సార్.
జగ జగన్మోహన్ రెడ్డి దృష్టికే తీసుకువెళ్తాం ఈ విషయం.
మేము ఫస్ట్ సార్, మేము మేము ఫ్యాన్స్ కానీ జగన్ జగన్మోహన్ సార్ సార్ ఫ్యాన్సే సార్ మేము.
జగన్మోహన్ రెడ్డి దృష్టికే వెళ్తాం. మీకోసమే, మీలాంటి వాళ్ళ కోసమే ఇలాంటివన్నీ పెట్టింది ఆయన.
మేము రావాలని కూడా కోరుకునేది గట్టిగా ఆ సార్
ఆ సార్ కూడా ఫోన్ చేశారు, మీకు
ఇప్పుడు ఇలా
రావాలనే సార్.
కూడా ఈ అబ్బాయి
మేము
పెద్దలు ఉండారు,
ఫోన్ చేశారు.
చాలా చేస్తారు మాకు. మా పిల్లలకి అమ్మఒడి కానించి నాకు టైలరింగ్ కుడతాను సార్ నేను.
ఈ విధంగా పెద్దలు ఉండారు, ఇబ్బంది పడతారు.
మా అత్తగారు టైలరింగ్ మాకు చేశారు. ఆ సార్ని ఎప్పటికీ నేను మర్చిపోను. మాకు అన్న మాదిరిగా మాకు చాలా సహాయం చేశారు.
కృష్ణన్న సార్ మన మన ఇంటికి వస్తాడు. ఒక మాట చెప్పామంటే ఏదైనా మనకు ఏదైనా సరే చెప్పి దగ్గరుండి చేస్తాడు సార్.
మాకు ఇప్పుడు కానీ ఏదైనా చేయండి సార్. మేము ముగ్గురు ఆడపిల్లలు, మనవడు ఉన్నాడు, ఆయన ఏదైనా ఉంటే చూడండి సార్.
మనం చెప్పకూడదు, అన్నకు అన్ని ఇష్టం ఉండదు. చెప్తున్నా నేను మనస్ఫూర్తిగా, అన్న అన్ని చేస్తాడు.
అంతేలే, ఒకరికొకరు ఉంటాము. ఫైనల్ మనందరికీ జగన్మోహన్ రెడ్డి, జగన్ అన్న.
అవును సార్, అవును సార్, మనం ఫస్ట్ జగన్ అన్న సార్.
అదే ఇది గుర్తించి ఇది గుర్తించి ఇలాంటి వాళ్ళ కోసం అని చెప్పి ఇంటికి పంపించి ఆ పెన్షన్ ఒకటో తేదీ ఉదయం కల్లా అందజేస్తా ఉంది.
మీరు కానీ మాకు అన్నే సార్.
ప్రతి నెల ఆరు
అసలు మా నాన్నకి పెన్షన్ అంటే ఏం పిచ్చి తెలుసా నాన్న?
ఇంకా వీళ్ళకి ఏమి ఆనందం
ఆదివారం అయినా పండగ అయినా
వద్దు నాన్న అంటే లేదమ్మా జనాలు వచ్చేస్తారు ఆడికి, జనాలు వచ్చేస్తారని పరిగెత్తుకుంటా వచ్చేస్తారు ఆయన.
వచ్చాం మేడం, లేకపోతే అక్కడే అమ్మాయిల ఇంటికాడ నాలుగు రోజులు
ఈమె కూడా పింఛను వస్తుంది అమ్మగారు.
పెన్షన్ మూడో తేదీ నాలుగో తేదీ వస్తారు తెలుసుంటే సార్, వచ్చిండేవాడు కదా సార్.
అసలు వాలంటీర్లు తీసేస్తాడు చంద్రబాబు కేసు పెట్టి
అవును సార్, చాలా నష్టం చేశారు సార్ మా నాన్న సార్.
చాలా కష్టాలు పడుతున్నారు సార్.
అంత వయసుగానే
ఉండేది.
కూతురు అటు బొమ్మ
బీపీ షుగర్ లేదు కదా సార్.
అయినా కూడా బీపీ షుగర్ ఏం లేదు.
ఇల్లు కూడా పోయావా?
ప్రతి సంవత్సరంకి ఇప్పటికి తేడా ఏంటి?
అదే కదా సార్, నాన్న అని చెప్పుకునే లేకుండా లేకుండా పోయినాడు కదా సార్.
అదే ఇంటికి ప్రతి సంవత్సరంకి ఇప్పటికి తేడా తెలుగుదేశం చంద్రబాబు కుట్ర, వాలంటీర్లు ఉండకూడదు, ఇలాంటి వాళ్ళకి మంచి చేయకూడదు.
అవును సార్, అవును సార్, అవును.
ఏమి నేను అందుకే చెప్పిన
అలాంటి వాళ్ళకి సడన్ గా షాక్ వస్తే ఎట్లా తట్టుకోగలుగుతారు సార్ వాళ్ళు?
నేను అందుకే చెప్పిన ఇది హత్య చంద్రబాబు చేశాడు అని. అంతే కదా.
అవును సార్, ఇది నిజమే సార్, నిజమే సార్ ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తామమ్మా, ఇది ఎల్లుండే వస్తున్నారు, తప్పకుండా ఆయన దృష్టికి తీసుకెళ్తాం.
కంపల్సరీ ఓకే సార్, చాలా thank you sir.
ఇల్లు కూడా చాలా పాతకాలం ఉంది సార్. ఈ ఇల్లు కూడా ఒకటి
అవును సార్, ఏదైనా స్కీమ్
ఊరు లేదు సార్, మళ్ళీ తాతకి ఇద్దరు కొడుకులు సార్, ముగ్గురు సార్.
మిగతా మిగతా
ఇదిగోని చూడు సార్, గోడలన్నీ పడిపోతూ ఉంటాయి.
ఐదు
మా నాన్న చనిపోయాడు, మా
ఏం ఆధారం
రెండు వేల ఆరులో సార్
బాబాయ్ చనిపోయాడు, మా నాన్న
ఏం ఆధారం లేదు సార్ ఆ బిడ్డకి.
చనిపోయినారు భార్య.
అదే అదే ఇవన్నీ తీసుకోపోతాం సార్ దృష్టికి తీసుకుని వీడియోలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ తీసుకొని సార్కి.
Thank you sir.
నేను తిరుపతి ముందుకు వేయకూడదు.
చిన్న కూతురు ఇంట్లోనే ఎక్కువ వస్తారు
ఒక ఒక
అదే
సార్, నడుపు
ఉంటే
తిరుపతిలో ఉంటారు.
కూతురు. అవును సార్, నేను తిరుపతిలో నేను నిన్న సార్ సుజాత అంటాడు సార్ నన్ను.
మా అమ్మ.
అకాల మరణానికి లోనైన వెంకటయ్య కుటుంబానికి వెంకటగిరి నాయకులు, కౌన్సిలర్స్ అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటూ మేమందరం ఈ కుటుంబానికి అండగా ఉంటాము. కొన్ని విషయాలు కూడా తెలియజేశారు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళతాం. మున్ముందు భవిష్యత్తులో వారికి అండగా ఉంటూ మంచి చేస్తామని తెలియజేస్తూ, ప్రతిపక్షాలకి ఇది ఒక కనువిప్పు కావాలి, ప్రజలకు మంచి చేయాలనే కోరుకోవాలి. కానీ వారి చర్యల వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతున్నాయని తెలుసుకొని ఇంకనైనా మంచి బుద్ధితో మెలగండి, మంచి మనసుతో పనిచేయండి, ప్రజలకు అందుబాటులో ఉండండి, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోండి అని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.